హలో అండి, welcome to my channel SumaCooking. మనకైనా పిల్లలకైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఆలస్యం చేయకోకుండా ఒక కప్పు పల్లీలతోని ఇలా స్వీట్ బన్ దోశ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక బౌల్లోకి నేను చూపించిన కప్పుతో ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకున్నానండి. ఇలా వేసుకున్న గోధుమ పిండిని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఏ కప్పుతోనైతే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పల్లీలు వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక 3 ఇలాచీలు కూడా వేసేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చ వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా మనం తీసుకున్న గోధుమ పిండిలో అయితే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు, మనం ఏ స్వీట్ చేసుకున్నా కొద్దిగా ఉప్పు అనేది వేసుకుంటే టేస్ట్ అనేది మరింతగా ఉంటుందండి. ఇందులోనే కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇది కేక్ తిన్నట్టుగా అనిపిస్తుంది ఈ స్వీట్ అయితే, ఈ బన్ దోశ అనేది మనకి. ఇందులోనే మనం ఏ కప్పుతోనైతే పల్లీలు అలాగే గోధుమ పిండి పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలు కూడా యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయండి 2 కప్పుల పాలు అయితే మనకి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలేని లేకుండా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. కొంచెం నానుతుందండి పిండి అనేది మనకి, చక్క సాఫ్ట్గా వస్తుంది, చక్క పొంగుతూ వస్తాయన్నమాట ఈ స్వీట్ బన్ దోశ అనేది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్కగా పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం కల్లా ఇలా చేసి పెట్టండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకా ఇదంతా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కావాలనుకుంటే నెయ్యితో కాల్చుకున్న చాలా టేస్టీగా ఉంటాయండి బందోస అనేది మనకి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్తో ఒక 2 గరిటెల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయకోకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. చక్క సాఫ్ట్గా కుక్ అయిపోతుంది, చక్క పొంగుతూ చాలా బాగా వస్తుందండి. నిజంగా మనకైతే అచ్చం కేక్ తిన్నట్టే అనిపిస్తుందండి ఈ స్వీట్ బందోస్ అనేది. మనం పల్లీలు కూడా వేసుకున్నాం కదా, కచ్చపచ్చ గ్రైండ్ చేసుకొని తినేటప్పుడు మనకు ఆ పల్లీలు కూడా పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకున్నాక ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తిప్పేసుకొని ఇంకో పక్క కూడా మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు చిన్న మంట మీద కుక్ చేసుకుంటే మనకి లోపల దాకా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇంక ఇక్కడ రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకో బందోస్ కూడా వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒక 2 గరిటెల వరకు పిండి వేసేసుకోవాలి.
మూత పెట్టేసుకొని చిన్న మంట మీద ఈ బన్ దోశను కూడా రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా రెండు దోశలు అయితే వేసేసుకున్నాను. బన్ దోశలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, చక్క పొంగుతూ చాలా బాగుంటాయండి నిజంగా. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.